ఏంటి బాస్మతి రైస్ లేకపోయినా పర్ఫెక్ట్గా ఎంత మంచి బిర్యానీ చేసుకోవచ్చా, ఎలా? ఆ ప్రాసెస్ చూసే ముందైతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. అబ్బా లైక్ చేయొచ్చు కదా, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయొచ్చు కదా. ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Hello friends, welcome to Swapna vlogs 1819 అండి. ఈరోజైతే చికెన్ బిర్యానీ చేస్తున్నానండి నేను. ఇప్పటి వరకు ఎవరు చెప్పని సింపుల్ మెథడ్లో అయితే నేను చెప్తున్నానండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. బిర్యానీ కోసం అయితే నేను 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని 2 స్పూన్స్ కారము, 2 స్పూన్స్ సాల్ట్, అలాగే జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే బండ పువ్వు, ఇవన్నీ నేనైతే ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, చూడొచ్చు. నేను ఏమేమి వేస్తున్నా అనేది అయితే మీకు ఇక్కడ క్లారిటీగా అయితే నేను మెన్షన్ చేస్తున్నాను. ఇలాచి, అలాగే జాజికాయ, జాపత్రి అన్నీ అయితే వేసేయాలండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి, ఓకేనా? మీరు ఇచ్చే లైక్తోనైతే నాకు ఇంకొన్ని వీడియోలు చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. చూస్తున్నారు కదా, నేనైతే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకులు కూడా వేసుకున్న తర్వాత గరం మసాలా అండి, హోల్ గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, ఆ గరం మసాలా పౌడర్ నేనైతే 1 స్పూన్ అయితే తీసుకున్నాను. తర్వాత పెరుగు, చిన్న పెరుగు ప్యాకెట్ అయితే మొత్తం నేనైతే పెరుగు ప్యాకెట్ మొత్తం అయితే వేసేసుకున్నానండి. పెరుగు ప్యాకెట్ మొత్తం వేసుకున్న తర్వాత పుదీనా, అలాగే నేను ఒక చిన్న మీడియం సైజు పుదీనా కట్ట అయితే తీసుకున్నానండి. దాని తర్వాత లెమన్ అయితే నేను 1 లెమన్ మొత్తం పిండేసుకున్నాను. లెమన్ మొత్తం పిండేసుకున్నానండి. పిండేసుకున్న తర్వాత అయితే మనం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదంతా వేసి ఇవన్నీ ఉప్పు కారం వేసి వేసుకున్నాం కదా, ఇదంతా మనమైతే ఈ చికెన్ పీసెస్కు మిక్స్ పట్టేలాగైతే బాగా కలుపుకోవాలి. మీకు గంటతో కుదరకపోతే చేయి పెట్టైనా హ్యాండ్తో అయితే కలిపేసుకోవచ్చండి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి అయితే ఒక 30 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. 30 మినిట్స్ అది మంచిగా మనకు మ్యాగ్నేట్ అయ్యే లోపు అయితే నేను బిర్యానీ కోసం అయితే రైస్ అయితే చూస్తున్నారు కదా, రైస్ కూడా 1 కేజీ రైస్ అయితే తీసుకున్నాను. 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ అయితే తీసుకున్నాను. రైస్ మొత్తం శుభ్రంగా కడిగి అయితే నేను కావాల్సిన నీళ్ళు అయితే పోసుకున్నాను అండి. కావాల్సిన నీళ్ళు పోసుకొని మొదలు మొత్తం హోల్ మసాలా గరం మసాలా హోల్ మసాలా ఉంటుంది కదా, అదైతే వేసుకున్నానండి. వేసుకొని అయితే అందులో కొంచెం సాల్ట్ కూడా వేసిన. సాల్ట్ అనేది కొంచెం క్లిప్ అనేది మిస్ అయిందండి. నేనైతే 2 స్పూన్స్ సాల్ట్ కూడా వేసాను. మనకు రైస్కి కూడా సాల్ట్ అనేది టేస్ట్ కోసం ఉంటుంది కదా, అందుకోసం అయితే నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని అదైతే వేరే స్టవ్ మీద అయితే పక్కన పెట్టేసిన, అది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు అయితే మనం ఈ చికెన్ ప్రాసెస్ అయితే చేద్దాము. ఇప్పుడు బిర్యానీ చేయడం కోసం అయితే మనం మంచిగా మందం ఉన్న ఒక గిన్నె అయితే తీసుకోవాలండి. నేనైతే మంచి మందం ఉన్న గిన్నె అయితే తీసుకున్నాను. దాంట్లో మనకు కావాల్సినంత ఆయిల్ అయితే పోసేసి అయితే ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. మనకు బిర్యానీ కోసం అయితే ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే ఫ్రై చేసుకోవాలండి.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలి. దానికోసం అయితే కొంచెం టైం అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఈ కలర్లో అయితే రావాలి ఆనియన్స్. ఈ కలర్లోకి వచ్చినాక అయితే మనం ఆనియన్స్ అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలండి. నేనైతే ఈ ఆనియన్స్ అన్నీ తీసి అయితే ఒక ప్లేట్లోకి అయితే పక్కకు పెట్టేసుకుంటున్నా. చూడొచ్చు, ఇదే విధంగా అయితే మీరు కూడా సేమ్ ప్రాసెస్తోనైతే ఈ బిర్యానీ అయితే చేసేయండి. సింపుల్గా చాలా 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 టేస్టీగా ఉంటుందండి. చూడొచ్చు, మనమైతే ఆనియన్స్ అన్నీ తీసేసిన తర్వాత సేమ్ అదే ఆయిల్లో మాత్రం మళ్ళీ మిగిలి చికెన్ అయితే వేసేసుకోవాలి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు అదే ఆయిల్లో అయితే మళ్ళీ చికెన్ అంతా వేసేసుకోవాలండి. చికెన్ అంతా వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా మంచిగా కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇది కలుపుకున్న తర్వాత మనం ఈ విధంగా ఒక 10 to 15 minutes అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఒక 10 to 15 minutes ఈ విధంగా ఉంచితే మాత్రం బిర్యానీ అయితే మనకు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే మూత పెట్టి ఒక 10 to 15 minutes అయితే దాన్ని అలాగే వదిలేస్తున్నాను. ఈ లోపు అయితే మనము రైస్ పెట్టినాం కదా, రైస్ ఉడికిందో లేదో చూసేసుకుందామండి. తర్వాత మళ్ళీ మధ్యలో ఒకసారి అయితే నేను ఎలా ఉంది అనేది అడుగు అంటకుండా చూసుకోవాలి కదా, అందుకోసమే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటున్నాను చికెన్. ఒక 10 to 15 minutes అయితే మనం ఈ విధంగా ఉడికించుకుంటే మాత్రం బిర్యానీ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పటివరకు ఈ విధంగా ఎవరైనా బిర్యానీ ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి ఇదైతే, చెప్తున్నా కదా, మంచి టేస్టీ బిర్యానీ అయితే ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో మీరు చేసి చూడండి, పక్కా వస్తుంది. ఈ విధంగా చేసుకుంటే మాత్రం మనకు ఖచ్చితంగా హోటల్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుందండి. చూడొచ్చు, మనకు 10 to 15 minutes అయిన తర్వాత నేనైతే పుదీనా అయితే వేసుకున్నాను. పుదీనా వేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ మనకు 80% కుక్ అయిన రైస్ అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి కదా. ఆ రైస్ అయితే నేను లేయర్ ప్రకారం అయితే వేస్తున్నా. చూడొచ్చు, వన్ లేయర్ వేసిన తర్వాత మళ్ళీ మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అయితే వన్ లేయర్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దాని మీద అయితే మళ్ళీ పుదీనా వేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళైతే నెయ్యి వేసుకోవచ్చండి. మా పిల్లలు నెయ్యి తినరు కాబట్టి నేనైతే ఆయిల్ వేసేసిన. ఆయిల్ వేస్తే కొంచెం మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, మిగిలిన రైస్ని కూడా నేను ఇంకొక లేయర్గా వేసి అయితే దాని మీద అయితే మళ్ళీ మిగిలిన ఆనియన్స్ అలాగే పుదీనా కొత్తిమీర వేసేసుకున్నాను. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత మనకు ఫుడ్ కలర్ అండి, మీకు నచ్చిన ఫ్లేవర్ ఫుడ్ కలర్ అయితే తీసుకొని నేనైతే పాలల్లో మిక్సీ చేసుకున్నాను. ఫుడ్ కలర్ని అయితే పాలల్లో మిక్సీ చేసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. ఆ ఫుడ్ కలర్ కూడా వేసుకున్న తర్వాత మనం మంచిగా మూత పెట్టి 10 to 15 minutes medium ఫ్లేమ్లో అయితే మళ్ళీ ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా 10 to 15 minutes తర్వాత అయితే ఈ విధంగా అయితే బిర్యానీ ఉంటుంది. నేనైతే చూపిస్తున్నా చూడండి, ఎంత పొడి పొడిగా పుల్లలు పుల్లలుగా ఉంది అంటే రైస్. బాస్మతి రైస్ లేకపోయినా కూడా మన ఇంట్లో ఉన్న బియ్యంతో ఈ విధంగా అయితే మీరు బిర్యానీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడైనా ఇదే విధంగా అయితే బిర్యానీ చేస్తాను. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే మాత్రం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. బాయ్.